అధ్యక్షులు, అదేవిధంగా అశోక్ సారు, గంగాధర్ గారు, మన రవి గారు, నవీన్ గారు, మిగతా మిత్రులందరికీ కూడా, వేదిక మీద ఉన్నటువంటి మిత్రులకు కానీ, వేదిక ముందున్నటువంటి నిరుద్యోగ సోదరులకు, యువకులకు, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం. మిత్రులారా, గ్రూప్ 1 సమస్య మీద అఖిలపక్ష సమావేశం అనగానే సిద్ధాంతాలు వేరైనా, అభిప్రాయాలు వేరైనా అన్ని పార్టీల వాళ్ళము ఒక్క దగ్గరకు వచ్చి కూర్చున్నాం. ఇది మీ మొదటి విజయం. ఎందుకంటే అన్ని పార్టీల వాళ్ళు ఒక సమస్య మీద ఒక దగ్గరికి వచ్చిందంటే ఆ సమస్యలో సత్యం ఉందని అర్థం, మీ పోరాటంలో నిజాయితీ ఉందని అర్థం. ఒకవైపు గ్రూప్ 1 సమస్య మీద, నిరుద్యోగుల సమస్యల మీద వివిధ ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, లేదా ప్రజా సంఘాల వాళ్ళు కావచ్చు, స్టూడెంట్ ఫెడరేషన్స్ కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, వాళ్ళు తమ గళాన్ని విప్పి పోరాటం చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉంటే, ప్రభుత్వం మాత్రము దీన్ని జమ్మూ కాశ్మీర్ సమస్య కంటే జటిలం చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తాం. జమ్మూ కాశ్మీర్ కంటే జటిలం, ఇది వాస్తవం. ఎందుకంటే గ్రూప్ 1 మొదలైన రోజు దగ్గర నుండి, నోటిఫికేషన్ దగ్గర నుండి మొదలు పెడితే నిన్న మొన్న పోస్ట్ ఇచ్చేంత వరకు అన్ని స్టెప్స్లోనూ వివాదాలే ఉన్నాయి. ఇది వాస్తవం. ఆ రోజు తమ్ము పెట్టలేదనేటువంటి ఒకే ఒక్క రీజన్తోని ఆ రోజు గ్రూప్ 1 పరీక్షను రద్దు చేయించింది. సరే, మంచిదే. గ్రూప్ 1 పరీక్ష రద్దు చేస్తే కోర్టు ఏం చెప్పింది? రీ ఎగ్జామ్ కండక్ట్ చేయమన్నది. కానీ ప్రభుత్వం ఏం చేసింది? లేదు, ఇంకా కొన్ని పోస్టులు మేము యాడ్ చేసి కొత్త నోటిఫికేషన్ ఇస్తామన్నారు. సరే, మంచిదే, కొత్త యాడ్ చేస్తే కొంత లాభం జరుగుతుందని చెప్పి చాలామంది భావించారు. కానీ ఏం జరిగింది? దాంట్లో మళ్ళీ కొత్త వాళ్ళని కూడా ఇంక్లూడ్ చేశారు. ఆ నోటిఫికేషన్ తేవడం వల్ల కొత్త వాళ్ళు కూడా పరీక్ష రాసేటువంటి ఒక అవకాశం లభించింది. దాని మీద చాలామంది ఇది సరైనటువంటి పద్ధతి కాదు, దీనివల్ల నష్టం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. అయినా ప్రభుత్వం వినలేదు. సరే, దాని తర్వాత ప్రిలిమ్స్ కండక్ట్ చేసిండు. అప్పుడు కూడా నిరుద్యోగులు చాలా ఒత్తిడి చేసిండు, మీరు కొంత సమయం ఇవ్వండి ప్రిపేర్ కావడానికి అని చెప్పినా కూడా, రోడ్లెక్కి పోరాటం చేసినా కూడా వాళ్ళని గురగుర గుంజుకుంటా పోయి జీబులు ఎక్కించి, వ్యాన్లు ఎక్కించి స్టేషన్లలో పడేసింది తప్ప వాళ్ళ వాదనను వినేటువంటి ఒక ప్రయత్నం చేయలే.
సరే అని ప్రిలిమ్స్ రాసిండు విద్యార్థులు. రాసిన తర్వాత ఏం చేసిండు? బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు న్యాయం చేయడం కోసము రాజ్యాంగానికి అనుగుణంగా తీసుకొచ్చినటువంటి జియో 55ని తుంగలో దొక్కి ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకు అన్యాయం చేసేటువంటి జియో 29 తీసుకొచ్చారు. ఈ జీవో వల్ల మా బతుకులు ఆగమైతాయి, మా జీవితాల్లో చీకట్లు నిండుతాయి, కాబట్టి దయచేసి ఈ జీవోను రద్దు చేయమని చెప్పి ఇటు విద్యార్థులు, నిరుద్యోగులు, ఇటు ప్రతిపక్ష పార్టీలుగా మేము కూడా దానికి వ్యతిరేకంగా పోరాటం చేసినాం. ఎంతమంది రోడ్డెక్కి? వేల మంది, వేల మంది రోడ్డెక్కి సామాజిక న్యాయానికి వ్యతిరేకంగా, రాజ్యాంగ ప్రాథమిక సూత్రాలకు వ్యతిరేకంగా ఈ ప్రభుత్వం వ్యవహారం చేస్తా ఉంది. దీన్ని రద్దు చేయాలి ఎట్టి పరిస్థితిలో కేసీఆర్ గారు తీసుకొచ్చినటువంటి జియో 55 తీసుకురావాలని చెప్పి నెత్తి నోరు మొత్తుకున్నా కూడా ప్రభుత్వం వినలేదు. సరే, అయినా కూడా భరించింది. దాని తర్వాత ఏం చేసిండ్రు? ప్రిలిమ్స్కి 1:50 కాదు 1:100 పిలవమంటే లేదు 1:50 మేము పిలుస్తామని చెప్పి మొండికేసి మరి 1:15 పిలిచింది. అది అయిపోయింది. మెయిన్స్ రాసింది. మెయిన్స్ రాసిన తర్వాత ఫలితాలు ఇచ్చిండు. అక్కడ మొదలైంది అసలు కథ. ఈ ఫలితాలు ఇవ్వగానే జనార్దన్ నాకు ఫోన్ చేశాడు, అన్న ఈ ఫలితాలు అంతా గందరగోళంగా ఉన్నాయి, మనం అందరం కూడా ఒక సమావేశం కావాలి అని చెప్పి ఇదే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ పిలిచాడు. సరేనా, ఎందుకంటే పాపం ఈ సమస్యల మీద నిత్యం అధ్యయనం చేస్తూ ఉంటాడు, ఈ అందరినీ ఊడగొట్టి పోరాటం కూడా చేస్తూ ఉంటాడు కాబట్టి ఈయన మాట్లాడింది ఏదో ట్రూత్ అయి ఉంటుంది అని చెప్పి నేను ఒకసారి మొత్తం రిజల్ట్స్ అన్ని చూసిన. ఎంత ఘోరం అది, ఎంత అన్యాయం అది. తెలుగు మీడియం వాళ్ళు 40% మంది రాస్తే కేవలం 8-9% మంది మాత్రమే క్వాలిఫై అవుతారా? అంటే తెలుగు మీడియం చదువుకున్నాడు అక్కర్రాడా? తెలుగు భాష కోసం, తెలుగు ఆత్మ గౌరవం కోసం పోరాటం చేసినటువంటి గడ్డ ఈ తెలుగు గడ్డ. తెలంగాణ యాస కోసం, తెలంగాణ భాష కోసం ఢిల్లీ మెడలు వంచినటువంటి ప్రాంతం ఈ తెలంగాణ ప్రాంతం. ఇటువంటి ప్రాంతంలో ఈరోజు అసలు తెలుగు మీడియం వాడు అక్కర్రాడు, తెలుగు మీడియం వాడు ఏ ఉద్యోగాన్ని చేయడానికి అర్హుడు కాదు అని చెప్పి బోర్డు పెట్టేటువంటి ఒక ప్రయత్నం ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తా ఉంది. ఇది వాస్తవం కాదా అని నేను అడుగుతా ఉన్నా. 40% మంది రాస్తే 40% మంది తెలుగు మీడియం విద్యార్థులు క్వాలిఫై కావాలి. ఈ మధ్యకాలంలో గ్రూప్ 2లో కూడా అదే పరిస్థితి. ఈ మధ్యకాలంలో నేను వరంగల్లో ఉంటే నా దగ్గరికి ఒక 6 వచ్చిండు దసరా రోజు, కరెక్ట్ దసరా రోజే వచ్చిండు నా దగ్గరికి.
ఆరుగురు ఒకటే ఫోన్లు ఆ ముందు రోజు నుండి, అన్న మేము ఒక్కసారి కలవాలి, మీతో ఒకసారి మాట్లాడాలి అంటే, ఎవరు మీరంటే గ్రూప్ 1 ఆస్పిరెంట్స్ అన్నారు. అరే దసరా కదా, మీకు దసరా ఉంది కదా, దసరా అయిపోయినాక వెళ్దామంటే, లేదన్నా మాకేం పండుగ ఉన్నది, మా పండుగలన్నీ పోయినాయిగా, మీతోని కొంత సమయం మేము మాట్లాడాలి అంటే సరే అని నేను రమ్మని చెప్పిన మా ఇంటికి వచ్చాను. ఆరుగురు వచ్చింది. ఆరుగురులో ఐదుగురు యూపీఎస్సీ మెయిన్స్ వరకు వెళ్ళింది. యూపీఎస్సీ మెయిన్స్ వరకు వెళ్ళిన వాళ్ళు ఐదుగురు, దాంట్లో ఒక అతను ఇంటర్వ్యూ కూడా పోయిండు. యూపీఎస్సీ మెయిన్స్కి వెళ్ళి ఇంటర్వ్యూకి వెళ్ళి ఇక్కడ గ్రూప్ 1 రాస్తే కనీసం 380 390 మార్కులు కూడా రాలే. నేను అడిగినా మీకు ఎందుకు రాలే అంటే, అన్నా మేము తెలుగు మీడియంలో రాసినామని చెప్పి. అంటే తెలుగు మీడియంలో రాసినటువంటి వాడు యూపీఎస్సీ మెయిన్స్ దాకా వెళ్ళగలుగుతాడు, యూపీఎస్సీ ఇంటర్వ్యూ దాకా వెళ్ళగలుగుతాడు, కానీ గ్రూప్ 1 అర్హుడు కాదా అని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ఇంత దిక్కుమాల ప్రభుత్వం ఏందని అడుగుతున్నాం. అంటే మీరు తెలుగు మీడియం వాళ్ళు ఎంత రాసినా కూడా దాంట్లో అక్షరం అక్షరం వెతికి, పదం పదం వెతికి స్ట్రిక్ట్గా కరెక్షన్ చేస్తారు. ఇంగ్లీష్ మీడియంలో రాస్తే ఆ పేపర్ దిద్దడానికి ఇంగ్లీష్ అర్థం కాదు కాబట్టి వాడు పొడుగ్గా రాస్తే ఎక్కువ మార్కులు ఇస్తారు. గిదా అసలు గింత దరిద్రంగా నా వాల్యుయేషన్ చేసేది. ఒక యూపీఎస్సీ చైర్మన్ ఉన్నప్పుడు ఒకలాగా ఇవాల్యుయేషన్ చేస్తారు. కొత్త యూపీఎస్సీ చైర్మన్ రాగానే మీరు ఇట్లా చేస్తే అసలు కనీసం క్వాలిఫై మార్కులు వస్తలేవు కాబట్టి మీరు కొంచెం లిబరల్గా దిద్దండి అంటే మిగతా బ్యాచ్ అందరికి ఒకలాగా వస్తాయి. TGPSCలో గింత అధ్వానంగా వేమన ఒక పద్యం రాసిండు, ఆత్మశుద్ధి లేని ఆచారమేలా, బాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివపూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ అని రాసిండు. వేమన కనుక ఈ కాలంలో బతుకుంటే, ఈ రేవంత్ రెడ్డి గారి కాలంలో బతుకుంటే, ఈ రేవంత్ రెడ్డి గారి వ్యవహారం చూసిన తర్వాత ఆయన సద్బుద్ధి లేని ముఖ్యమంత్రి లేలరా అని చెప్పి ఆ పద్యంలో యాడ్ చేసి విశ్వదాభిరామ వినురవేమ అనేటోడు. గంత అధ్వానమైనటువంటి ఒక పరిస్థితి ఈరోజు ఈ తెలంగాణలో నెలకొన్నది. పోనీ సరే ఇంత అన్యాయం జరిగింది కాబట్టి మేము కోర్టుకు పోతామని చెప్పి పాపం అభ్యర్థులందరూ కూడా హైకోర్టు పోయింది. సహజంగా ప్రతి పౌరుడికి కోర్టు మీద నమ్మకం ఉంటుంది. ఇంతకుముందు గంగాధర్ గారు కానీ లేకపోతే మన ఆర్పిఐ అధ్యక్షులు వారు కూడా ఇద్దరు కూడా ఏం చెప్పారు, రాజ్యాంగం పట్ల నమ్మకం ఉండాలి, చట్టాల పట్ల నమ్మకం ఉండాలి, న్యాయస్థానాల పట్ల నమ్మకం ఉండాలంటారు. ఎందుకంటే ఎట్లనైనా చేసి అది మనల్ని కాపాడుతానేటువంటి ఒక విశ్వాసం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగానికి ఆ శక్తి ఉంది. అనేక సందర్భాల్లో కూడా అది రుజువైంది. ఇది వాస్తవం. అనేక ఆధారాలు సేకరించి నెలల పాటు అధ్యయనం, ఆధారాలు సేకరించి నెలల పాటు అధ్యయనం చేసి పరిశీలించి తన మేధస్సును వినియోగించి ఒక విచక్షణతోని 220 పేజీల తీర్పునిచ్చాడు. ఆ తీర్పు చూస్తే అసలు ప్రభుత్వం ఎక్కడ తలపెట్టుకోవాలో కూడా అర్థం కాదు. అంత దారుణంగా వాళ్ళు చేసినటువంటి తప్పులన్నీ లెక్కగట్టి మరీ చూపెట్టిండు. పాపం ఈ అభ్యర్థులందరూ కూడా సంబరపడ్డారు, అభ్యర్థులందరూ కూడా సంబరపడ్డారు. నా దగ్గర కూడా వచ్చింది, కొంతమంది స్వీట్స్ కూడా ఇచ్చింది. నేను ఆ రోజే చెప్పిన, ఇది ఫైనల్ కాదు, ఇది బిగినింగ్ మాత్రమే, మనం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ప్రభుత్వంలో చిత్తశుద్ధి లేదు. ప్రభుత్వంలో చిత్తశుద్ధి ఉంటే ఏం చేస్తుంది? హైకోర్టు తీర్పులో చాలా స్పష్టంగా ఈ ఇవాల్యుయేషన్లో తప్పులు జరిగినాయని చెప్పింది కాబట్టి ఈ 25,000 మంది ఎవరైతే పరీక్ష రాసిందో వాళ్ళకు న్యాయం చేసేటువంటి ఒక ప్రయత్నం చేయాలని చెప్పి ఒక ముఖ్యమంత్రిగా, ఒక ప్రభుత్వంగా వాళ్ళు ఆలోచిస్తారు. కానీ ఈరోజు వాళ్ళు అలా ఆలోచించేటువంటి ఒక ఆస్కారం లేదు కాబట్టి తప్పకుండా వాళ్ళు డివిజన్ బెంచ్కు వెళ్తారని చెప్పి మేము చెప్పడం జరిగింది. ఈరోజు కోర్టుల్లో కూడా ఏం జరుగుతుందో ఒకసారి నిజంగా మనం గమనించాలి. కోర్టులను ఎదిరించేంత గొప్ప వాళ్ళు మనం కాదు, అంత మేధస్సు మనకు లేదు. కానీ కోర్టులో కూడా ఏం జరుగుతుందో ఒక్కసారి మనం గమనించాలి. ఇదే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థాయిలో తాను సభలో మాట్లాడుతూ గ్రూప్ 1 మీద పడ్డటువంటి కేసులన్నింటినీ నేను తుంగలో దొక్కిస్తా అన్నాడు. అన్నాడా లేదా? అన్నాడు. 24వ తారీఖు మన గ్రూప్ 1 మీద డివిజన్ బెంచ్లో తీర్పు రావాలి, హియరింగ్ ఉంది సార్, తీర్పు కాదు హియరింగ్ ఉంది. ఎగ్జాక్ట్లీ 20వ తారీఖు ఈ ముఖ్యమంత్రి గారు జ్యుడిషియరీని కలిసింది. అసలు ఈ టైమింగ్ మీద చాలా మందికి అనుమానాలు ఉన్నాయి. కానీ ఇంతకంటే ఏం చెప్పాను, ఎందుకంటే న్యాయస్థానంతో కొట్లాడే శక్తి మనకు లేదు, న్యాయస్థానాన్ని తప్పుపట్టేంత స్థాయి మనది కాదు. కాబట్టి ఆ టైమింగ్ మీద ఈరోజు సర్వత్రా చర్చ జరుగుతున్నది. అచ్చా, చర్చ జరిపేటోడు ఆల్తుఫాల్తోడు కాదు. ఎవరు భవిష్యత్తులో డిఎస్పీలు కావాల్సినటువంటి వాళ్ళు, డిస్ట్రిక్ట్ డిప్యూటీ కలెక్టర్లు కావాల్సినటువంటి వాళ్ళు, భవిష్యత్తులో ఐఏఎస్లు ఐపీఎస్లు కావాల్సినటువంటి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. నేను మాట్లాడుతున్నదో ఎవరో మా సోదరులు బాలరాజు గారు మాట్లాడుతున్నదో ఇంకోరు మాట్లాడుతున్నదో కాదు. చాలామంది ఈ రంగంలో అనుభవం ఉన్నటువంటి వాళ్ళు, నిష్ణాతులు మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. దీనికి ప్రభుత్వం సమాధానం చెప్పాలా?
సింగిల్ బెంచ్ జడ్జిమెంట్లో అంత స్పష్టంగా తప్పులు జరిగాయని చెప్పిన తర్వాత ఈరోజు డివిజన్ బెంచ్కు వెళ్ళగానే ఆ 225 పేజీలు చదివినలా లేదా, దాంట్లో ఉన్నదంతా అర్థం చేసుకున్నారా లేదా, ఇంతమంది విద్యార్థులు ఇంత మొత్తుకుంటున్నారు కదా, దీంట్లో వాస్తవం ఏందుందని వాళ్ళు నిజంగా ఆలోచించిందో లేదో నాకు తెలియదు. కానీ ఆ సింగిల్ బెంచ్ జడ్జిమెంటు మీద వచ్చినటువంటి స్టే నిజంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు ఈరోజు TGPSC మీద కానీ లేకపోతే న్యాయస్థానం మీద నమ్మకం పోయేటువంటి ఒక పరిస్థితి తీసుకొస్తున్నది. ఇది సరైనటువంటిది కాదు, చాలా దురదృష్టకరం ఇది. మేము ఒక్కటే చెప్తున్నాం, సింగిల్ బెంచ్ను అడ్డం పెట్టుకొని, డబుల్ బెంచ్ను అడ్డం పెట్టుకొని ఈరోజు విద్యార్థులకు నిరుద్యోగులకు అన్యాయం చేసేటువంటి పరిస్థితి తీసుకొస్తే తప్పకుండా పీపుల్స్ బెంచ్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని శిక్షిస్తుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. పీపుల్స్ కోర్టు మీకు స్టే ఇస్తుంది మీ ప్రభుత్వానికి, పీపుల్స్ కోర్టే ఈ ప్రభుత్వాన్ని డిస్మిస్ చేస్తుంది అనేటువంటి వాస్తవాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రజాస్వామ్యంలో ప్రజలు తలుచుకుంటే ఏ ప్రభుత్వమైనా భూస్థాపితం కావాల్సిందే. గతంలో అనేక సందర్భాల్లో ఇది రుజువైంది. అంతేగాని మేము ఏమైనా చేస్తాం, దేనితోనైనా మేము శాసిస్తామనేటువంటి ధోరణి ఇది సరైనటువంటిది కాదు. వీళ్ళందరూ మాట్లాడుతుంటే ఏమన్నారు మొన్నటిదానికా, ఏ వీళ్ళు ప్రిలిమ్స్ రాసిన మెయిన్సే క్వాలిఫై కాలే, వీళ్ళు మాట్లాడతారా, ఈ పార్టీలకు ఏం పని లేదు, ఇక ఊకే వీళ్ళు రాగానే ఇక మావాడు మొన్న ఎట్లా మాట్లాడి మీరు చూసేది కదా అద్దంకి దయాకర్ గారి మీద, అట్లా వీళ్ళు తిరగబడతాను, అసలు వీళ్ళేంది అని మాట్లాడింది. సరే వాళ్ళు ఏంది అనే సంగతి కొంతసేపు పక్కన పెడదాం. మొన్న వీళ్ళు ఏం చేసిండ్రు, మొన్న కొంతమందిని పిలిచిండ్రు, ఏది వెరిఫికేషన్స్ కదా, సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ కానీ పిలిచిండ్రు. 1:2 పిలవాలి, సరే 1:1 పిలుస్తామని చెప్పి పిలిచింది. పిలిచిన తర్వాత ఏం జరిగింది? అసలు వీళ్ళకు ఎన్ని మార్కులు వచ్చినాయో తెలియదు. ఈ సర్టిఫికెట్లు 1:1 అంటే 563 పోస్టులకు 563 పిలవాలి. అదే దానికంటే ముందు వాస్తవానికి ఒక రిజల్ట్ అంటే ఏముండాలండి, ఏ వ్యక్తికి ఎన్ని మార్కులు వచ్చినాయి, ఎంత ర్యాంక్ వచ్చింది, ఏం పోస్ట్ వచ్చిందో చెప్పాలి. కానీ ఇక్కడ వీళ్ళు చేసింది ఏంది, పేరు చెప్పరు, మార్కులు చెప్పరు, హాల్ టికెట్ను పోస్ట్ చెప్తారు. నిజంగా మీరు పారదర్శకంగా ఉంటే, మీ ప్రభుత్వం కనుక పారదర్శకంగా ఉంటే, అరే పేరు చెప్పండి, వాళ్ళకి ఎన్ని మార్కులు వచ్చినాయో చెప్పండి, వాళ్ళ ర్యాంక్ ఏందో చెప్పండి, వాళ్ళ పోస్ట్ ఏందో చెప్పండి. ఎందుకు చెప్తలేరు మీరు? దాంట్లో ఉన్న మతలబ్ ఏంది?
అక్కడనే ఉన్నది కిట్కంతా. మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రిలిమ్స్ హాల్ టికెట్ ఏంది, మెయిన్స్ హాల్ టికెట్ ఏంది, వాళ్ళ పేరేంది, వాళ్ళకి ఎన్ని మార్కులు వచ్చినాయి, ఏ ర్యాంక్ వచ్చింది, ఏ పోస్ట్ వచ్చిందో చెప్పండి. మీరు ఎందుకు చెప్తలేరు? మీరు మేము ఆ రోజే చెప్పినాం, ఎస్ ఈ దేశంలో ఏ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయినా కూడా ప్రిలిమ్స్కి ఒకటి మెయిన్స్కి ఒక హాల్ టికెట్ ఎక్కడ ఇవ్వలేదు. దేశ చరిత్రలో మొట్టమొదటిసారి తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మెయిన్స్కి ఒకటి ప్రిలిమ్స్కి ఒకటి ఇస్తున్నారంటేనే తప్పకుండా దాంట్లో ఏదో గోల్మాల్ జరుగుతుందని చెప్పి నేను మొట్టమొదటిసారి నేను తెలంగాణ భవన్ వేదికగా నేను మాట్లాడినా. అది ఎవరు ఏం చెప్పలే. కానీ ఏం జరిగింది ఈరోజు? నువ్వు కనీసం పేరు, మార్కులు, ర్యాంకు, పోస్ట్ చెప్పడానికి కూడా నువ్వు భయపడుతున్నావు. ఎందుకు నీకు భయం అని అడుగుతున్నా. ఎందుకు నీకు భయం? నువ్వు నిజాయితీగా ఉన్నావు కదా. అదే కాదు, 1:1 పిలవాలి. సరే, కొంత ఎక్కువ మందిని పిలుస్తారు, ఎందుకంటే కొంచెం పొట్టి ఉంటే వాళ్ళు డిఎస్పికి అర్హులు కారు కాబట్టి అట్లా కొన్ని కొన్ని ఉంటాయి కాబట్టి కొంత ఎక్కువ మందిని పిలిచారు. పిలిస్తే వాళ్ళకి ఏ ర్యాంకో చెప్పరు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలుస్తారు, వాళ్ళకి ఏ ర్యాంకో చెప్పరు. పోనీ ర్యాంకులు వచ్చిన వాళ్ళ పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో నేను చెప్తా. మొన్న మా వరంగల్ వాసి ఆయన గ్రూప్ 1లో సెలెక్ట్ అయ్యాడు. నాకు మిత్రుడు ఉన్నాడు, ఆ మిత్రుడికి ఈయన మిత్రుడు, అంటే కామన్ ఫ్రెండ్ ఉన్నాడు మా మధ్యలో. ఆయన ఫోన్ చేసిండట మా ఊరికి. ఫోన్ చేసి, రాకేష్ అన్నకు ఒక మాట చెప్పు నా తరపున, ఎందుకంటే నాకు గ్రూప్ 1లో పోస్ట్ వచ్చింది, district tribal welfare officer post వచ్చింది, కానీ నాకంటే తక్కువ మార్కులు వచ్చిన వానికి ఎక్సైజ్లో వచ్చింది. సేమ్ కేటగిరీ, సేమ్ మార్క్స్, అదే తక్కువ మార్కులు, సేమ్ కేటగిరీ, కానీ ఆయనకి ఎక్సైజ్ వచ్చింది, నాకు ట్రైబల్ వెల్ఫేర్ వచ్చింది. అన్నకు చెప్పు, అన్న అయితే గట్టిగా మాట్లాడతాడు, మాకు న్యాయం జరగాలని చెప్పి ఇప్పుడు ర్యాంకర్లు ఫోన్ చేస్తాను. మొన్నటి దానికి ఏమన్నారు, ఈ ఊకే జనార్దను లేకపోతే ఇంకోరు ఈ మోతిలాలు వీళ్ళకి ఏం పని లేదు, వీళ్ళు అసలు క్వాలిఫై కాలే అంటారు. ఎవరైతేందండి, క్వాలిఫై అయితేంది కాదు, ప్రజల కోసం. వాడు గ్రూప్ 1 రాయలే, ఏ గ్రూప్ 2 రాయలే, ఏది రాయలే, నేను ఏ యూపీఎస్సీ కూడా నేను అర్హులం కాదా? ఇది ఎక్కడ న్యాయం నాకు అర్థం కాదు. ఇప్పుడు అదంతా పోయింది. ఇప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ పోయిన వాళ్ళు ఫోన్లు చేస్తాను, ర్యాంకులు వచ్చిన వాళ్ళు ఫోన్ చేస్తున్నారు. ఇంకో ఆయన కూడా ఫోన్ చేసిండు మొన్న, నాకు దగ్గర మిత్రుడు సెంట్రల్ సర్వీసెస్లో ఉన్నాడు, లేబర్ డిపార్ట్మెంట్లో ఉన్నాడు. ఆయన ఫోన్ చేసిండు. ఫోన్ చేసేమన్నా అంటే, రాకేష్ భాయ్ నాకు కూడా గ్రూప్ 1లో వచ్చింది, మరి నన్ను జాయిన్ కమ్మంటావా కాదంటావా? ఎందుకంటే మీ లొల్లి ఒకటే లొల్లి, మీరు అంతా బాగా లొల్లి పెడతాను, ఈ పార్టీలో అందరూ కలిసి మమ్మల్ని ఏమైనా చేస్తారా, మరి ఏంది మీ సంగతి, మరి ఎట్లుంటుంది రాకేష్ అంటే, మేము చేసేటువంటి పోరాటంలో నిజాయితీ ఉంది కాబట్టి అది ఏదో ఒక రోజు విజయవంతమవుతుంది, కాబట్టి నువ్వు నాకు తెలంగాణకు రావాలి, నా మిత్రుడుగా ఇక్కడ సర్వీసెస్ అందించాలని కోరుకుంటున్నా, కానీ ఖచ్చితంగా మా పోరాటం విజయం సాధిస్తుంది, కాబట్టి నిర్ణయం నువ్వే తీసుకొని నేను చెప్తే బాగుండదని చెప్పిన.
అట్లా కూడా కాల్స్ చేస్తున్నారు. కేవలం ఇదే కాదండి, అంటే ఈ ప్రభుత్వ వ్యవహారం ఎంత దారుణంగా ఉందంటే మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా. ఒక 6 నెలల క్రితం ఒక పేరెంట్ నా దగ్గరకు వచ్చాడు. ఏమన్నా అంటే, అన్న మావాడు ఊకే పబ్లిక్ సర్వీస్లోకి వెళ్తా కాబట్టి నేను గ్రూప్ 1 రాస్తా, గ్రూప్ 2 రాస్తా అంటున్నాను, కోచింగ్ పంపిద్దాం అనుకుంటున్నా, నువ్వేమన్నా ఏం సజెస్ట్ చేస్తావు అంటే, వాడికి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు నువ్వు పంపించాలి కదా ఖచ్చితంగా అంటే, ఏ కోచింగ్ సెంటర్ పంపించాలి అన్నప్పుడు
వినోద్ సార్ గారికి అనివార్య కారణాల దృష్ట్యా వెళ్ళవలసినటువంటి సందర్భం వచ్చినందువలన వెళ్తున్నారు. వారికి వచ్చినందుకు మా గొంతుకగా వినిపిస్తామని, మాకు సహకారం అందిస్తామని చెప్పినందుకు ఒక్కసారి కృతజ్ఞతలు సార్.
ఏ కోచింగ్ సెంటర్కి వెళ్ళాలి అంటే నేను కోచింగ్ సెంటర్ చెప్పిన. సరే ఆయన వెళ్ళిండు. దాని తర్వాత ఈ మధ్యలో నేను కలిసిన. ఈ కలిసిన తర్వాత అరే మీ బాబు ఏంది మనం మంచిగా చదువుతుండా, మంచిగా కోచింగ్ తీసుకుంటుండా, ఏంది సంగతి అని అడిగితే, నేను ఎప్పుడో పిలిచిన వాడిని కోచింగ్ సెంటర్ నుంచి బ్యాగ్ పిలిచిన అన్నాడు. ఎందుకు పిలిచినావు నేను అడిగిన. అరే నువ్వు అంతగానో నా దగ్గరికి కిలోమీటర్లు ట్రావెల్ చేసి వాడిని తీసుకొని వచ్చి వీడికి ఇంట్రెస్ట్ ఉందన్నావు, కోచింగ్ సెంటర్లో చెప్పమన్నావు, నేను చెప్పినా కదా మరి ఏమైంది అంటే, అన్న ఈ గ్రూప్ 1 వివాదం చూసిన తర్వాత మాలాంటి వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయనేటువంటి నమ్మకం మాకు లేదు. మా వాడిని నేను ఎట్టి పరిస్థితుల్లో ఈ గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ గ్రూప్ 3 గ్రూప్ 4 ఏ కోచింగ్ నేను పంపించను. వాడికి నిజంగా రాసి ఉంటే ఏదైనా సాఫ్ట్వేర్ ఇంకేదైనా ఉద్యోగం వస్తుంది, కానీ ఈ ప్రభుత్వ ఉద్యోగాలు మాలాంటి సామాన్యులకు సాధ్యం కాదు అని చెప్పింది. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందో ఈ ప్రభుత్వం సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. 563లో 563 మంది నకిలీ వాళ్ళని చెప్పడం లేదు. దాంట్లో నిజాయితీగా పరీక్ష రాసి ఉత్తీర్ణులై క్వాలిఫై అయి పోస్ట్ కొట్టినటువంటి వాళ్ళు కూడా ఉండొచ్చు, నేను కాదనడం లేదు. నిజంగా పోస్టులు కొనుగోలైనాయా, అమ్ముకున్నారా అది మనకు తెలియదు. కానీ ఇవాల్యుయేషన్ ప్రాసెస్లో మాత్రం డెఫినెట్గా దాంట్లో కూడా తేడా ఉంది, లేకపోతే ఈ అన్యాయం జరగదు. నేను చెప్పినది గ్రూప్ 1 వాళ్ళు, గ్రూప్ 1 అభ్యర్థులు ఒక ఆయన నాకు దగ్గరకు వచ్చి ఏం చెప్పినంటే, అన్న నేను mains interview group UPSC interview దాకా పోయినా నాకు ఇక్కడ ఎస్ఏలో నేను ఇంటర్వ్యూ అక్కడ యూపీఎస్సీలో ఇంటర్వ్యూ అక్కడ ఎస్ఏలో ఎంత బాగా వచ్చినాయి అంతకంటే ఇక్కడ తక్కువ వచ్చినాయి. కానీ ఎకానమీ, నేను ఎకానమీలో వీకు, కానీ నాకు ఎకానమీలో ఎన్ని మార్కులు రావాలనో, ఎందుకంటే రాసిన నేను కాబట్టి దానికంటే 30 మార్కులు ఎక్కువ వచ్చినాయని ఆయనే చెప్తుండు. ఆయన స్వయంగా ఆయనే చెప్తుండు. అంటే ఎంత దయనీయమైనటువంటి ఒక పరిస్థితి ఉన్నదో ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను చెప్తా ఉన్నా. చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు, అశోక్ సార్ గారు అని మిగతా వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీ లేదా ఇతర ప్రతిపక్ష పార్టీలు అండగా నిలవాలి, వీళ్ళకి న్యాయం అందించడానికి ప్రయత్నం చేయాలి, వాళ్ళకి లాయర్లను పెట్టాలని చెప్తున్నారు.
సరే, మేము లాయర్లను పెడుతున్నామా లేదా అనేది నిరుద్యోగ మిత్రులందరూ కూడా తెలుసు. జియో 46 విషయంలో కానీ, జియో 29 విషయంలో కానీ, గ్రూప్ 1 ఇవాల్యుయేషన్ ప్రాసెస్ మీద సింగిల్ బెంచ్ అప్పుడు కానీ, డబుల్ బెంచ్ అప్పుడు కానీ, రేపు మీరు సుప్రీంకోర్టు పోయినా ఎక్కడికి పోయినా మీ వెంట పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీకు అండగా నిలవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీకు ఏ రకంగా సహకారం కావాలన్నా ఆ సహకారాన్ని అందించడానికి మా కార్యనిర్వాహక అధ్యక్షులు ktr గారు సిద్ధంగా ఉన్నారు. ఇప్పటివరకు అన్ని విషయాలు మేము సహకారం చేసినాం, మళ్ళీ కూడా సహకారం చేస్తాం. నిన్న మొన్న రామన్నను కలిసినప్పుడు ఒక మాట చెప్పిండు. ఏం చెప్పిండు? ప్రజాస్వామ్యంలో ప్రజల ఒపీనియన్ బట్టి ప్రభుత్వాలు నడుచుకుంటాయి, కాబట్టి ప్రజాస్వామ్యంలో పోరాటం చేయాల్సినటువంటి తప్పని పరిస్థితి ఏర్పడ్డది. మీరు పోరాటం చేస్తే తప్ప ప్రభుత్వం వినేటువంటి ఆస్కారం లేదు మీ మాటనని చెప్పింది. దానికి ఏదో కొంతమంది ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. డెఫినెట్గా డెమోక్రసీలో బాధితులు ఫైట్ చేయకపోతే ఎవరు ఫైట్ చేస్తారండి? నాకు అర్థం కాదు. బాధితులుగా మనం ఫైట్ చేయాలా? అయితే కొంతమంది బయటికి రాలేకపోవచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, మీడియాలో కావచ్చు, ఆన్ స్ట్రీట్స్ కావచ్చు, తప్పకుండా ఫైట్ చేయాలా. ఫైట్ చేస్తే మా గొంతుకు బలం ఏర్పడుతుంది, అంతే తప్ప మీరేం చేయకుండా మేము మాట్లాడితే దానికి బలం ఉండదు. రాకేష్ రెడ్డి మాట్లాడినా, బాలరాజు గారు మాట్లాడినా, రామచంద్రరావు గారు మాట్లాడినా, చివరకు మా kcr గారు, ktr గారు మాట్లాడినా దానికి బలం ఉండదు. కాబట్టి మనము వీధి పోరాటం చేయాలా, ప్రభుత్వం మెడలు వంచాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. దానికి కావాల్సినటువంటి కార్యాచరణను మీరు రెడీ చేయండి. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఏ రకమైనటువంటి పోరాటం చేసినాం, వాస్తవం చెప్తున్నా, ఈ గ్రూప్ 1 ఆస్పిరెంట్స్ అందరూ కలిసి ఒక అర్ధ గంట జూబ్లీహిల్స్ ప్యాలెస్ ను కనుక ముట్టడించుంటే ఈరోజు ఫలితం వేరేలా ఉంటుండే. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా ఎగిసిపడ్డది, సకల జనులు సమ్మె చేసిండ్రు. ఇదే కృష్ణమాచార్ ఎంతమంది త్యాగాలు, ఇషాన్ రెడ్డి అని వీళ్ళంతా ఎంతమంది త్యాగాలు చేస్తే మనకు తెలంగాణ త్యాగం చేయాలి, ఫైట్ చేయాలి. ఫైట్ చేస్తే తప్పకుండా నేను చెప్తున్నా గ్రూప్ 1 విషయంలో మనం సక్సెస్ అవుతాం, నాకు నమ్మకం ఉంది. నేను ఏం చెప్తున్నానో, వెస్ట్ బెంగాల్లో 2016 టీచర్ రిక్రూట్మెంట్లో 25,000 మందిని రిక్రూట్ చేసిండ్రు 2016లో. ఇప్పుడు 2025లో సుప్రీంకోర్టు ఒక్క తీర్పుతోని 20